మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
అంటే chandrababu naidu గారు వయసు రీత్యా కాస్త డల్ అవుతారేమో అని అనుకుంటున్న టైంలో మనం చూస్తున్నాం 1995లో chandrababu naidu ఎలా ఉన్నారో అటువంటి చంద్రబాబుని మీరు మళ్ళీ చూస్తారు అంటున్నారు. మీరేమంటారు?
ఏం మళ్ళీ చూస్తారంటే కాదు, మళ్ళీ చూస్తారంటే ఇప్పుడు 95లో ఏంటంటే సెంటర్లో కూడా చక్రం తిప్పే అవకాశం ఉండింది.
బట్ అంత స్ట్రాంగ్ గానే కనిపిస్తున్నారుగా.
ఆ తర్వాత సెంటర్లో ఈయనకి అవకాశం పోయింది, ఈయన ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ అదృష్టరీత్యా మళ్ళీ ఇవాళ సెంటర్లో కూడా ఆయన మీద ఆధారపడి ఉన్న, గతంలో వాజ్పేయి పీరియడ్ కూడా ఈయన 24 సీట్ల మీద ఆధారపడి ఉన్న ప్రభుత్వం నడిచింది, కనుక చక్రం తిప్పగలిగాడు. ఇప్పుడు మళ్ళీ ఈయన నితీష్ కుమార్ మీద ఆధారపడి ఉంది ప్రభుత్వం. వీళ్ళ మెజారిటీ మీద, వీళ్ళ మెజారిటీ కావాలంటే వీళ్ళిద్దరు ఉండాలి. సో దానివల్ల మళ్ళీ అక్కడ చక్రం తిప్పే అవకాశం ఉంది. ఇప్పుడు ఆ చక్రం అదే చెప్తాం, చక్రం తిప్పే అవకాశం ఉంది. ఆ చక్రం తిప్పడం రాష్ట్ర ప్రయోజనాల కోసం స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాడు అని నమ్ముతున్నాను. చక్రం తిప్పగలిగేవాడు తెస్తాడు, అందుకనే స్థలం చూస్తున్నా గుడి కడదామని.
ఓకే. అండ్ అమరావతి రాజధాని ఎలా ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు అమరావతి రాజధాని ఇప్పుడు వాళ్ళలోనే ప్రాబ్లం స్టార్ట్ అయింది కదమ్మా. ఇప్పుడు బొలిశెట్టి బీజేపీ బొలిశెట్టి గారు janasena ప్రముఖ నాయకుడు, మామూలు ఏదో వాళ్ళ కార్యకర్త కాదు, ప్రముఖ నాయకుడు, విజ్ఞానవంతుడు. వాళ్ళ టీం ఒక టీం ఉంది. ఆ టీం ఇచ్చిన అధ్యయనం మీద అమరావతి ఇక్కడ కట్టద్దు, కట్టడం సబబు కాదు, కట్టడం మంచిది కాదు, పర్యావరణం మొత్తం దెబ్బతింటుంది, ఉపద్రవాలు ఏర్పడే అవకాశం ఉంది, లోతట్టు ప్రాంతం, వరద నీరు అన్ని రకరకాల కారణాలు ఉన్నాయి చెప్పాడు ఆయన. సో ఇప్పుడు దాన్ని కాదని దాన్ని తోసిపుచ్చి ఈయన ముందుకెళ్తాడా చూడాలి, ముందుకెళ్తాడా లేకపోతే ఇప్పుడు దాన్ని చేసుకుని మంచి చెడులు కొంచెం జరిపి, అవి జరిపినప్పుడు మళ్ళీ డిజైన్స్ అన్నీ మార్చుకోవాలి. 7 నగరాలు అన్నాడు, 7 నగరాలు ఏం చేస్తారు? 7 డబ్బులు బెయినమ్మా, డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు? గతంలో కూడా ప్రాబ్లం అదే. గతంలో 1,00,000 కోట్లు 1,00,000 కోట్లు కావాలి అని చెప్పాడు ఆయనే, ఎవరో చెప్పకల్లా ఆయనే చంద్రబాబు గారు 1,00,000 కోట్లు కావాలి దీని నిర్మాణానికి అన్నారు. 1,00,000 కోట్లకి ఎలా వస్తాయి అని అడిగిన దానికి కూడా 1,600 ఎకరాలు సింగపూర్ వాడికి ఇచ్చాను, వాడు సింగపూర్ సిటీ కడతాడు, అక్కడ ప్రతి ఎకరము 10 కోట్లు అయిపోద్ది గవర్నమెంట్ కొన్న అలాగే శెట్టి, దుబాయ్ శెట్టికి 50 ఎకరాలు ఇచ్చాం, అక్కడ ఒక మల్టీ 7 స్టార్ హోటలును ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది, అక్కడ ప్రతి ఎకరం 10 కోట్లు అయిపోద్ది. ఈ మొత్తం గవర్నమెంట్ ల్యాండ్స్ 1,700 ఎకరాలు, 17,000 ఎకరాలు, 17,000 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్స్. సో దీంతో ఈ డబ్బే చాలు, సెల్ఫ్ ఎవడు ఫైనాన్స్ ఎవడు దాన్ని డబ్బు ఇవ్వకలేదు అన్నాడు. కానీ అది జరగల గత 5 ఏళ్లలో. 5 ఏళ్లలో వాడు సింగపూర్ వాడు ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. ఈయన ప్రభుత్వం సింగపూర్ ప్రభుత్వంతో కాదు ఇది చేసుకుని టైఅప్. ఆ ఈశ్వరన్ అని సింగపూర్ మినిస్టర్, ఆ మినిస్టర్ యొక్క పర్సనల్ దాంతో టైఅప్ చేసుకున్నాడు. ఇప్పుడు అతనే ఐసొన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. సో అది ఆగిపోయింది, అది లేదు. దుబాయ్ షెట్టిది లేదు. సో ఇప్పుడు మళ్ళీ ఆ 1,00,000 కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడి నుంచి సృష్టిస్తాడు ఈయన? కేంద్రం ఇవ్వదు, కేంద్రం అంత ఇవ్వదు. మీకు ఒక క్యాపిటల్కే 1,00,000 కోట్లకే ఇస్తే మిగతా స్టేట్స్ అన్నీ అడగవా కనుక ఇవ్వదు. రాయచూరు కట్టారు, వాళ్ళకి ఎంత ఇచ్చింది ప్రభుత్వం, అంత మీకు ఇస్తుంది. లేదా కొంచెం దానికన్నా కొంచెం పెద్ద రాష్ట్రం కనుక కొంచెం ఎక్కువ ఇవ్వచ్చు. అంతేకా లక్షల కోట్లు అంత ఇవ్వరు కదా. నువ్వు ఎక్కడి నుంచి సంపాదిస్తావు, ఎక్కడి నుంచి తెస్తావు, ఇవన్నీ ప్రశ్నలు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ 7 నగరాలు ఉద్యోగాల కోసం అక్కడ ఈ పాత పాట 2014 పాడిన పాట పాడకుండా ఏం చేస్తారో చూడాలి. వెయిట్ అండ్ సీన్. అమరావతి ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక ఆర్థిక పరిస్థితి కానీ, దాని మీద ఉన్న సైంటిఫిక్ అడ్డంకులు కానీ, వాళ్ళ వాళ్ళు ఎవరో చెప్తే మనం రాజకీయంగా చెప్పారు అనొచ్చు, వాళ్ళ మనుషులే చెప్పారు. వాళ్ళ మనుషులే చెప్తుంటే రాజకీయం కాదు కదా, ఒక నిజాయితీగా చెప్పారు. ఇప్పుడు దాన్ని మరి మారుస్తారా పక్కకి? అందరూ చెప్పింది అదే, శివరామకృష్ణ చెప్పింది అందరినీ తోసిరాదని కదా చంద్రబాబు అక్కడ పెట్టాడు.
ఎస్,
ఇప్పుడు మరి తన మిత్రులే అంటున్నారు. సో ప్రజల్లో వస్తగా ఇంత అమ్మో ఇంత దారుణం అయితే ఇప్పుడు ఎందుకు మార్చాలని వస్తుంది. మార్చినప్పుడు మన డిజైన్ ఎట్లా ఉంటుంది, మార్చినప్పుడు ఎలా మారుస్తారు, ఏ పద్ధతిలో మారుస్తారు, ఏ ఏ పోతాయి, ఏ ఉంటాయి, ఇవన్నీ కాలం రాబోయే కాలం చెప్పాలి.
చూసుకోవాలి.